దీప వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ దీప దగ్గరికి వచ్చి శౌర్య పుట్టినరోజు కదా ఈరోజు, ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ తెలియకూడదు అని చెప్పావు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం అవును బావ, ఇంట్లో ఉన్న వాళ్ళకి శౌర్య పుట్టినరోజు అన్న మాత్రం తెలియకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇప్పుడు శౌర్య డ్రాయింగ్ వేస్తుంది, ఆ డ్రాయింగ్ కానీ ఇప్పుడు తాతయ్య చూస్తే ఏంటి పరిస్థితి, అప్పుడు తెలిసిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే అది ఎట్టి పరిస్థితుల్లో తెలియదు బావా, ది శౌర్య మన కూతురు, మనలాగానే మా మాట్లాడుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ శౌర్య డ్రాయింగ్ చూసి ఏంటి ఆ డ్రాయింగ్, దాని మీద కేక్ వేసేవి ఏంటి అంటే ఏంటి సంగతి అని చెప్పేసి అయితే శౌర్యని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శౌర్య అయితే అదేం లేదు ముద్దుల తాత, నాకు వేసుకోవాలనిపించింది వేసుకున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ దీపాలను పిలిపించి ఏంట్రా నీ భార్య నాకు సేమియా పాయసం సాయంత్రం చెయ్యమంటే లేదు మేము చెయ్యలేము, సాయంత్రం ఇలా బయటికి వెళ్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా మీరు ఎందుకు బయటికి వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈ దీప నా మీదకు తోసేసిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ దీప వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అదేమి లేదు పెద్ద సారు, మేము బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాము, అందుకే బయటికి వెళ్దామని త్వరగా పనులన్నీ పూర్తి చేసుకొని ఇలా వెళ్ళిపోదాము అని చెప్పాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఏంటి బయటికి వెళ్ళాలా, ఏ పని మీద వెళ్ళాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏ పని లేదు, సరదాగా అలా బయటికి వెళ్దామని మా ముగ్గురం అందుకే అలా వెళ్దామని అలా అంటుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి వీడు ఏదో తేడాగా మాట్లాడుతున్నాడు, ఏదో విషయం ఉన్నట్లుగానే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం సారు మేము ఇక బయలుదేరొచ్చా, అన్ని పనులు అయిపోయాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే వీడు ఏదో దాస్తున్నాడు కానీ బయట పెట్టడం లేదు, సరే వెళ్ళండి అని చెప్పేసి అయితే వాళ్ళని పంపించేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.